టుడే లైవ్ తీసుకోవడానికి గల కారణాలు ఏంటి అనేది చాలామందికి డౌట్స్ రావచ్చు. బట్ ఇదేంటంటే మనకి తొందరలో ఒక పెద్ద ఫెస్టివల్ అనేది ఉంది, అది మీ అందరికీ తెలుసు, మహాశివరాత్రి. సో ఈ వరల్డ్ బిగ్ ఫెస్టివల్ అని చెప్పొచ్చు మనకి. ఎందుకంటే తెలుగువారికి మహాశివరాత్రి అనేది చాలా ఇంపార్టెంట్. అందుకుగాను Tally Lokesh alias Lokesh Infotech institution online training అనేది ఫ్రీగా చెప్పడం జరుగుతుంది. So only material cost and as usual certification cost, ఈ రెండింటికి మాత్రమే ఛార్జ్ చేస్తూ కోర్సు మొత్తం ఫ్రీగా నేర్పించడం జరుగుతుంది. మనకి online Tally Prime four point zero latest version new batch March టెన్త్న new batch అనేది స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే టాలీ నేర్చుకోవాలనుకుంటారో బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు మనం ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. సో మ్యాక్సిమం సిక్స్టీ మెంబర్స్, అరవై మందిని మాత్రమే తీసుకుంటాను. లిమిటెడ్ సీట్స్. కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. Only material cost and certification cost మాత్రమే తీసుకొని మనకి మహాశివరాత్రి ఆఫర్న మీకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మార్చి పదిన Tally Prime four point zero latest version new batch అనేది స్టార్ట్ అవుతుంది. ఎవరైతే లైక్ టాలీ నేర్చుకోవాలనుకుంటారో, కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా ఎవరైనా కావచ్చండి, నేర్చుకోవాలనుకున్న వాళ్ళకు ఆన్లైన్లో మనం ఫ్రీగా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. Only cost for material and తర్వాత సర్టిఫికేషన్. సర్టిఫికేషన్ కూడా డైరెక్ట్ టాలీ ఎడ్యుకేషన్ నుంచే మీకు సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాను. ఆ సర్టిఫికేషన్లో మీకు ఆన్లైన్ అసెస్మెంట్స్ ఉంటాయి, ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ ఉంటాయి, జాబ్ పోర్టల్ ఉంటుంది, ఈ కంటెంట్ ఉంటుంది, ఇంటర్నేషనల్ సర్టిఫికేషన్ మీరు ఎక్కడ చెకప్ చేసుకున్నా కూడా మీ పేరు మీద రిజిస్టర్ అయి ఉంటుంది. సో మార్చి పదవ తారీఖున online Tally Prime four point zero latest version ఫ్రీగా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. Only material cost and material cost and certification cost మాత్రమే, like three thousand. Okay, so three థౌజండ్కి మన అంటే ఓన్లీ ట్రైనింగ్ ఫీజు ఏం లేదండి, సర్టిఫికేషన్ మెటీరియల్ కాస్ట్ మాత్రమే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, టాలీ ప్రైమ్ నేర్చుకోవాలనుకున్న వాళ్ళు, బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు నేర్చుకోవాలనుకున్న వాళ్ళు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఓన్లీ సిక్స్టీ మెంబర్స్ అంటే అరవై మందికి మాత్రమే తీసుకుంటున్నాను. లిమిటెడ్ సీట్స్, కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా ఎవరైనా టాలీ నేర్చుకోవచ్చు. సో మీరు ఏబిసిడీలు వన్ టూ త్రీలు ఎలా నేర్చుకుంటారో ఆ లెవెల్ నుంచి మనం ట్రైనింగ్ ఇస్తాం, basic to advance level. Okay sir, commerce మేము కాదు, నాన్ కామర్స్ మేము, మాకు సబ్జెక్ట్ అర్థం కాదు అనే వాళ్ళు చాలామంది ఉంటారు.
బేసిక్స్ ఉంటాయండి. ఆ బేసిక్స్ నుంచి మనం ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తాం. ప్రాబ్లం ఏం లేదు. అది బీటెక్ అయినా, ఎంటెక్ అయినా, బీఎస్సీ అయినా, బీఏ అయినా ఎవరైనా నేర్చుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంటుంది. మాన్యువల్ అకౌంట్స్కు టాలీలో ప్రాక్టీస్ చేసే అకౌంట్స్కు చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉంటుంది. మాన్యువల్గా అయితే ఇబ్బంది అవుతుంది, కానీ సాఫ్ట్వేర్లో మాత్రం simple company creation, ledger creation, voucher posting enough. ఆటోమేటిక్గా మనకి ట్రయల్ బ్యాలెన్స్, తర్వాత trading account, profit and loss, balance sheet అన్నీ జనరేట్ అయిపోతాయి. ఇబ్బంది ఏముండదండి. మనకి థర్టీ డేస్ ఉంటుంది course duration, thirty days, daily one hour ఉంటుంది. సో ఫ్రీగా ట్రైనింగ్ ఆన్లైన్ అనేది ఇస్తున్నాను. మహాశివరాత్రి ఆఫర్కి ఇది నేను ఇస్తున్నాను. మార్చి పదవ తారీఖున న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. Only material cost and certification cost మాత్రమే త్రీ థౌజండ్. ఇంకా రిమైనింగ్ ఎలాంటి ఫీజు అనేది కలెక్ట్ చేయట్లేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. నెంబర్కి కాల్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోండి. కాల్స్ వస్తున్నాయి మార్నింగ్ నుంచి. ఎవరైతే ముందుగా రిజిస్టర్ చేసుకుంటారో నేము వాళ్ళే బ్యాచ్లో ఉంటారు, రిమైనింగ్ వాళ్ళు ఉండరండి. సో మళ్ళీ చెప్తున్నాను, ఇది final batch, Shivaratri festival offer ఇస్తున్నాను. తర్వాత నెక్స్ట్ నుంచి మన కోర్సు సిక్స్ థౌజండ్ ఉంటుంది. ఇప్పుడు మహాశివరాత్రి ఫెస్టివల్కి సో ఈ ఆఫర్ ఇస్తున్నాను. సో మహాశివరాత్రి నాకు చాలా ఫేవరెట్, అందుకు గాను నా వంతు సహాయంగా ఈ యొక్క మహాశివరాత్రికి ఎంతమంది స్టూడెంట్స్ నేర్చుకుంటారో, సమ్మర్ వస్తుంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేర్చుకోవచ్చు. అరవై మందిని తీసుకుంటున్నాను బ్యాచ్కి. ఓకే, సో బ్యాచ్ వచ్చేసి టైమింగ్ కూడా నైట్ ఎయిట్ టు నైన్ ఉంటుంది. Timing eight to nine. Already job చేసే వాళ్ళకు ట్రబుల్ అవుతుంది కాబట్టి ఈవినింగ్ సెషనే ఉంటుంది. Eight to nine new batch ఉంటుంది. మార్చి పదవ తారీఖున న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. Tally Prime four point zero basic to advance level వరకు ప్రొవైడ్ చేస్తాను. తర్వాత మెటీరియల్స్ కూడా ప్రొవైడ్ చేస్తాను. సర్టిఫికేషన్ టాలీ ఎడ్యుకేషన్ నుంచి వస్తుంది. సో మీకు మెటీరియల్ అనేది ఇలాంటివి టూ మెటీరియల్స్ మీకు హార్డ్ కాపీ మీ మీ హోమ్కి రీచ్ అవుతాయి. సో ఈ టూ మెటీరియల్స్ మనం క్లియర్గా రియలిస్టిక్గా ఒక జాబ్ కావాల్సిన ట్రైనింగ్ క్లియర్గా చెప్పడం జరుగుతుంది. Basic to advance level. ఈ పాయింట్ నాకు అర్థం అవ్వలేదు అనేది ఉండదు. రేపు ఇంటర్వ్యూకి వెళ్ళినా మీరే ఓన్గా గెట్ ఆన్ అయ్యే విధంగా మన ట్రైనింగ్ ఉంటుంది. ఆల్మోస్ట్ మన Tally Lokesh యూట్యూబ్ ఛానల్ మీరు చూసినట్లయితే ఏపీ తెలంగాణ నెంబర్ వన్ ఛానల్గా మంది రన్ అవుతుంది. ఒక స్టూడెంట్ బేసిక్ లెవెల్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలనేది ఏ టు జెడ్ మన ఛానల్లో ఉంటుంది. ఈ యొక్క ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోవద్దండి. మార్చి పదవ తారీఖున న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. Online Tally Prime four point zero, no fees, total free, only certification and material cost మాత్రమే. ఇది కూడా సబ్జెక్ట్ మెటీరియల్స్ లేకపోతే ప్రాక్టీస్ చేయడానికి ట్రబుల్ అవుతుంది కాబట్టి దీనికోసం ఛార్జ్ చేస్తున్నాం, అంతేగాని అంతకుమించి ఏం లేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీ యొక్క నేమ్స్ నాకు కాల్ చేసి మీ యొక్క నేమ్స్ ఎన్రోల్ చేసుకోవచ్చు. ముందుగా ఎవరైతే కాల్ చేస్తారో వాళ్ళే బ్యాచ్లో ఉంటారు. ఆఫ్టర్ బ్యాచ్ స్టార్ట్ అయిన తర్వాత సార్ నేను ఆఫర్ ఇప్పుడే చూశాను, నేను చూడలేదు, నాకు ఛాన్స్ ఇవ్వండి, ఇలా మళ్ళీ కాల్ చేస్తూ ఉంటారు. బ్యాచ్ స్టార్ట్ అయ్యి ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ కూడా కాల్స్ వస్తూనే ఉంటాయి. అలాంటి వాళ్ళకి ముందే చెప్తున్నాను, టెన్ డేస్ టైం ఉంది, టెన్ డేస్ టైం ఉంది. ఈ టెన్ డేస్లో ఎవరైతే నేర్చుకోవాలనుకుంటారో ఇమీడియట్గా కాల్ చేసి నేమ్స్ ఎన్రోల్ చేసుకోవచ్చు, ముందే చెప్తున్నాను. సో ఈ అవకాశాన్ని డిగ్రీ స్టూడెంట్స్ ఫైనల్ ఇయర్స్ కానీ, degree first year, second year, intermediate చదివిన వాళ్ళు కానీ, ఎంకామ్, పీజీ, ఎంబీఏ ఎవరు చదివినా ప్రాబ్లం లేదు. Even BTech, MTech, BSc, BA ఎవరైనా చదివినా ప్రాబ్లం లేదు. ఎవరైనా ఈ కోర్స్ నేర్చుకోవచ్చు. ఒకసారి మన ఛానల్ విజిట్ చేయకపోతే Tally Lokesh YouTube channel visit చేయండి. అక్కడ కంటెంట్ చూడండి, ఏ విధంగా ఎక్స్ప్లెనేషన్ ఉంది, ఏ విధంగా స్టూడెంట్స్ డౌట్స్ అడుగుతున్నారు, ఏ విధంగా సాటిస్ఫై అయ్యారు లాస్ట్ క్లాసెస్లో స్టూడెంట్స్ ఫీడ్బ్యాక్ వినండి. విన్న తర్వాత మీకు జాయిన్ అవ్వాలనిపిస్తే లైక్ హౌస్ వైఫ్స్ అయినా జాయిన్ అవ్వచ్చు, ఇంటర్మీడియట్ పాస్ ఆర్ ఫెయిల్ అయినా జాయిన్ అవ్వచ్చు, డిగ్రీ పాస్ ఆర్ ఫెయిల్ అయినా జాయిన్ అవ్వచ్చు, ఎవరైనా ఈ కోర్స్ నేర్చుకోవచ్చు. సో ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోండి. లోకల్స్ అయినా అబ్రాడ్స్లో ఉన్న వాళ్ళైనా ఎవరికైనా ఇదే ఫీజ్, ఇదే మనకు కోర్స్ ఫీజు ఉంటుంది. లైక్ ఆఫర్ ఆఫర్ది త్రీ థౌజండ్ మాత్రమే ఓన్లీ. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. ఇంకా మీరు జాయిన్ అయ్యి మీ ఫ్రెండ్స్ కూడా ఎవరైనా నేర్చుకోవాలనుకుంటే ఆన్లైన్లో జాయిన్ అవ్వచ్చు. ఆఫ్లైన్ అయితే కడపకు రావాలి, ఆన్లైన్ అయితే మీరు మీరు ఉన్న ప్లేస్లో నుంచే క్లాసెస్ వినొచ్చు. డైలీ రికార్డెడ్ వీడియోస్ ఉంటాయి. మీరు క్లాస్ మిస్ అయినా ఓకే అటెండ్ అయినా కూడా రెగ్యులర్ రికార్డెడ్ వీడియోస్ గ్రూప్లో పడిపోతాయి, ప్రాబ్లం ఏం లేదు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఒకే ఒక బ్యాచ్ పెడుతున్నాను మహాశివరాత్రి ఫెస్టివల్కి బిగ్ ఆఫర్. ఓకే, మార్చి పదిన న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. లేట్ చేయకుండా మీ యొక్క నేమ్స్ నా నెంబర్ ఇస్తాను, six three zero two five one four double eight seven. డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది. ఇమీడియట్గా కాల్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. ఓకే, సో మళ్ళీ చెప్తున్నాను, ఈ ఆఫర్ ఓన్లీ ఒక బ్యాచ్ మాత్రమే, అరవై మందిని తీసుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ అంటే సెట్ అవ్వదు, మళ్ళీ బ్యాచెస్ అన్నీ కూడా సిక్స్ థౌజండే ఉంటాయి. Okay, done. Thank you guys, thank you very much, bye.